భారతదేశం ఓ రహస్యాల భూభాగం. ప్రతి ప్రాంతం ఓ కథని దాచుకుంటుంది. అటువంటి ఓ మిస్టరీ టెంపుల్ ఉంది మహారాష్ట్రలో, అదే బేతాళేశ్వరి ఆలయం. ఈ ఆలయం పేరు వినగానే కొందరికి భయం, కొందరికి ఆసక్తి కలుగుతుంది. ఈ ఆలయం పూణే జిల్లా సమీపంలోని ఒక అడవిలో దాగి ఉంది. గుంపుగా ఉన్న చెట్లు, పచ్చదనం మధ్యలో ఉన్న ఈ దేవాలయం ఎంతో మందికి తెలియదు కూడా. కానీ అక్కడికి వెళ్ళిన వారికి మాత్రం కొన్ని అనుభూతులు మరువలేనివి. బేతాళేశ్వరుడు అనగా బేతాళుని రూపంలో ఉన్న ఓ శివతత్వం. కొంతమందికి ఇవన్నీ శివుడి భయంకర రూపంగా పరిగణిస్తారు. మరికొంతమందికి మాత్రం ఇది ఒక బహిరంగ భయారూపం మాత్రమేనని చెబుతారు. కానీ బేతాళుని గురించి కొన్ని పురాణ గాథలు మనకి చాలా విశేషాలను వివరిస్తాయి. బేతాళుడు అనేది సాధారణంగా ఓ ఆత్మరూపం. పాశ్చాత్య భూతాల కన్నా భిన్నంగా భారతీయ తత్వంలో బేతాళుడు వివేకవంతుడు, తెలివైన వాడిగా చెప్పబడతాడు. ఇప్పుడు ఈ ఆలయంలో జరిగే రహస్య సంఘటనల గురించి తెలుసుకుందాం. బేతాళేశ్వరి ఆలయానికి వెళ్ళిన భక్తులు, పూజారులు కొన్ని అనుభూతులను ఎప్పటికీ మర్చిపోలేరు. అర్ధరాత్రి సమయంలో కొందరికి వినిపించే శబ్దాలు, ఎవరూ లేని చోట ఎవరో నడుస్తున్నట్లు అనిపించే కదలికలు, ఇవన్నీ అక్కడి వాతావరణాన్ని మరింత భయానకంగా మారుస్తాయి. ఈ ఆలయంలో పూజలు కూడా సాధారణ ఆలయాల్లో కాకుండా ప్రత్యేకమైన నియమాలతో జరుగుతాయి. బేతాళేశ్వరి అమ్మవారిని కొంతమంది శక్తి స్వరూపిణిగా పూజిస్తారు. అయితే ఆ శక్తి మానవ ప్రమేయం లేకుండా స్వయంగా పనిచేస్తుందనే నమ్మకాలు అక్కడ స్థానికులవే కాదు, కొన్ని వాస్తవ సంఘటనల వల్ల కూడా ఏర్పడినవే. కొంతమంది ఆలయాన్ని దర్శించిన వారు ఆ తర్వాత అనుకోని కలలు, భయానక అనుభూతులు ఎదుర్కొన్నట్లు చెబుతారు. ఇది మనస్సు ఆలోచనల వల్ల లేక ఆలయ శక్తి ప్రభావమా అన్నది ఇంకా ఓ రహస్యమే. ఇప్పుడు మనం బేతాళేశ్వరి ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. బేతాళేశ్వరి ఆలయ చరిత్ర పూర్తిగా ఓ మాయగుట్టగా మారింది. ఈ ఆలయం గురించి స్పష్టమైన ఆధారాలు చాలా తక్కువగా ఉన్నాయి. కానీ కొన్ని పురాణాలు, కొంతమంది పరిశోధకుల మాటల ప్రకారం ఈ ఆలయం కొన్ని వందల ఏళ్ల చరిత్ర కలిగినదిగా భావిస్తున్నారు. ప్రాచీన కాలంలో ఈ ప్రాంతాన్ని పశ్చిమ ఘాట్ల అడవులు కప్పుకున్నప్పుడు ఓ సిద్ధపురుషుడు తపస్సు చేస్తూ ఈ ప్రాంతంలో స్థిరపడ్డాడట. ఆ సాధువు చేసిన ఘోర తపస్సుతో అక్కడ ఓ శక్తి కలిగిన రూపం ప్రత్యక్షమైందట. అదే బేతాళేశ్వరి రూపం. ఈ ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగిందో ఖచ్చితంగా చెప్పలేము. కానీ శిలలపై కనిపించే చెక్కుల్లో చూస్తే ఇది కనీసం ఆరు వందల నుండి ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిందని భావిస్తున్నారు. ఆలయం పూర్తిగా రాయి బండలతో కట్టబడి ఉంటుంది. లోపల ఉన్న గర్భగృహం మాత్రం చాలా చిన్నది. అక్కడికి వెళ్లే మార్గం అతి సన్నంగా ఉంటుంది. అది కూడా భయానకంగా ఉంటుంది. ఇంకొన్ని కథల ప్రకారం ఈ ఆలయం చుట్టుపక్కల గ్రామాలు ఎప్పుడో నాశనం అయ్యాయి. కానీ ఈ దేవాలయం మాత్రం అజేయంగా నిలిచిపోయింది.
ఎందుకంటే బేతాళేశ్వరి అమ్మవారి శక్తి ఆలయాన్ని కాపాడిందనే నమ్మకం ఉంది. బ్రిటిష్ కాలంలో ఈ ప్రాంతాన్ని కొంతమంది ఆఫీసర్లు అడవిలో సంచరిస్తూ వచ్చినప్పుడు ఈ ఆలయం కనిపించిందట. కానీ వారు లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటికి రాలేదని చెబుతారు. అప్పటి నుండి ఈ ఆలయానికి ఒక మిస్టరీ ట్యాగ్ ఏర్పడింది. ఆలయంలో కొన్నేళ్లుగా ఎలాంటి మార్పులు జరగలేదు. గ్రామస్తులు కూడా అంతగా వెళ్ళకపోవడంతో ఇది పూర్తిగా శక్తివంతమైన భయానక ఆలయంగా మారిపోయింది. ఇప్పుడు మనం ఆలయ గర్భగృహంలో దాగి ఉన్న శక్తి బేతాళేశ్వరి రూపం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. బేతాళేశ్వరి ఆలయం బయట నుంచి చూస్తే ఎంత శాంతంగా ఉందో, లోపల అడుగు పెడితే అంత భయానకమైన శక్తిని అనుభవించవచ్చు. ఎందుకంటే ఈ ఆలయంలో ఉన్న గర్భగృహం ఒక రహస్య ద్వారం లాంటి భావనను కలిగిస్తుంది. గర్భగృహం చిన్నదిగా ఉండడం వలన అక్కడికి కేవలం ఒక్కో వ్యక్తి మాత్రమే వెళ్ళగలుగుతారు. లోపలికి వెళ్ళిన వారికి వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది. చలి, గాలి మరియు ఓ రకమైన దొంగచూపుల భయం కలిగించే శబ్దాల వాతావరణం. బేతాళేశ్వరి అమ్మవారి రూపం గురించి చెప్పాలంటే ఇది శివతత్వానికి చెందిన భయంకర శక్తి రూపం. ఆమె ముఖంలో క్రూరత్వం ఉంటుంది. చేతిలో కత్తిలాంటి ఆయుధాలు, మెడలో పిశాచమాల, కళ్ళు మెరుస్తుంటాయి. ఈ రూపం చూస్తే కొందరికి భయం కలిగిపోతుంది. కానీ దాని వెనుక ఉన్న తత్వం అది ఒకటే, అధర్మాన్ని నాశనం చేయడమే ధర్మం. ఇటీవలి కాలంలో ఈ గర్భగృహాన్ని దర్శించడానికి కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని లోపలికి అనుమతించరు. కేవలం ప్రత్యేక పూజారులు మాత్రమే ప్రతి సోమవారం రాత్రి పూజలు నిర్వహిస్తారు. ఈ గర్భగృహంలో కొన్ని అద్భుత సంఘటనలు కూడా చోటు చేసుకున్నట్లు చెబుతారు. కొంతమంది అక్కడ మూర్ఛపడినట్లు, మరికొంతమంది ఆలయం బయటికి వచ్చేసరికి వాళ్ళలో ఆధ్యాత్మిక పరివర్తన కనిపించిందని చెబుతారు. ఈ అమ్మవారి రూపం బలమైన శక్తిని సూచిస్తుంది. అది భయాన్ని కాదు, ఒక రకమైన జాగ్రత్తను సూచిస్తుంది. ఆ శక్తిని గౌరవించాలి కానీ నిర్లక్ష్యం చేయకూడదు. ఇప్పుడు మనం బేతాళేశ్వరి ఆలయంలో జరిగే అద్భుత పూజలు మరియు ఆచార రహస్య విధానాల గురించి తెలుసుకుందాం. బేతాళేశ్వరి ఆలయం సాధారణంగా మనం చూసే దేవాలయాలకు భిన్నంగా ఉంటుంది. ఇక్కడ జరిగే పూజలు కూడా అంతే విభిన్నంగా, రహస్యంగా ఉంటాయి. ఈ ఆలయంలోని పూజలలో చాలా వరకు తంత్ర సాధనలు, శివశక్తి ఆరాధనలు మరియు రాత్రి సమయ పూజలు ప్రాధాన్యంగా ఉంటాయి. ఈ ఆలయంలో ముఖ్యంగా అమావాస్య మరియు మాసి మాఘ, కాలరాత్రి, శివరాత్రి వంటి ప్రత్యేక రాత్రులలో పూజలు జరుగుతాయి. ఈ పూజలకు గ్రామస్తులు దూరంగా ఉంటారు. ఎందుకంటే ఆ సమయంలో దేవత శక్తి ఉద్దీపించబడి భయానకమైన శబ్దాలు, ప్రకంపనలు వస్తాయని అంటారు. ఆలయంలో జరిగే కొన్ని పూజలు: బేతాళ ఆహ్వాన పూజ.
ప్రత్యేక మంత్రాలతో బేతాళేశ్వరి శక్తిని ఆహ్వానిస్తారు. ఇది అత్యంత శక్తివంతమైన తాంత్రిక క్రియ. రెండవది రక్త పుష్పార్చన. ఎర్రటి పువ్వులతో అమ్మవారిని పూజించడం ద్వారా శక్తిని చైతన్యపరుచుతారు. మూడవది నిశీరథ కాల పూజలు. అర్ధరాత్రి సమయంలో అగ్ని మధ్యలో ఆరాధన చేస్తారు. దీని ద్వారా చీకటిలో దాగి ఉన్న శక్తిని ఆహ్వానిస్తారని నమ్మకం. పిశాచ నివారణ హోమం. ఆలయ చుట్టూ తిరిగే శక్తులను నియంత్రించేందుకు ఈ హోమం చేస్తారు. ఈ పూజలన్నీ సాధారణ భక్తుల కోసం కాదని, కేవలం తంత్ర విద్యలో నిష్ణాతులైన పూజారులే చేస్తారని గ్రామస్తులు చెబుతారు. ఇక్కడ జరిగే పూజల ఫలితంగా కొన్ని విషయాలు మారిపోతాయని స్థానికులు చెబుతారు. ఉదాహరణకి మానసిక రుగ్మతల నుంచి కోలుకోవడం, కర్మల పునరుద్ధరణ లేదా అనార్గాల నివారణ. ఈ పూజల సమయంలో బయట ప్రపంచంతో ఈ ఆలయానికి సంబంధం ఉండదు. ఫోన్లు పనిచేయవు. చీకటిలో దీపాలు వెలుగు మాత్రమే ఉంటుంది. ఒక్కొక్కసారి పూజ జరుగుతున్న సమయంలో ఆలయం వెలుపల నుండి చూస్తేనే ఒళ్ళు గగుర్పొరుచుతుందని చెబుతారు. బేతాళేశ్వరి ఆలయ విశేషాలలో ఒకటి ఆలయం చుట్టూ విస్తరించి ఉన్న శ్మశాన భూములు. ఇవి సాధారణంగా శాంతంగా ఉండవు. రాత్రి వేళలా ఎస్పెషల్లీ ఈ ప్రాంతంలో ఒక రకమైన శబ్దాలు, అలజడి, అలాగే కనిపించిన శక్తుల చలనం ఉండేలా అనిపిస్తాయని గ్రామస్తులు చెబుతారు. ఎందుకు శ్మశానాల మధ్య ఈ ఆలయం ఉందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం బేతాళతత్వం అంటేనే మృత్యువు, ఆత్మల మధ్య ఒక సన్నివేశం. మానవ శరీరం మృత్యువుకు లోబడిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్లాలో నిర్ణయించే శక్తిగా బేతాళేశ్వరి అమ్మవారు వ్యవహరిస్తారని అంటారు. అందుకే ఆమె ఆలయం శ్మశాన ప్రాంతానికి సమీపంలో ఉంటుంది. కొంతమంది భక్తులు చెబుతారు, రాత్రిపూట ఆలయం వెనుకవైపు పోతే అకస్మాత్తుగా చలిగా గాలి వీల్పులు, పసుపు పచ్చ వెలుతురు కనిపిస్తాయని. మరికొందరు రాత్రి ఆలయం దగ్గర గస్తీ పెట్టే పోలీసులు చెబుతారు, అసాధారణ శబ్దాలు, భూత కాలక్షేపాలు, ఇంకా మానవ స్వరానికి అసంబంధమైన గలగలలు విన్నామంటారు. శ్మశానంలో కొన్ని ఆత్మలు తీర్చని కోరికలతో తిరుగుతుంటాయని, అవి ఒక్కోసారి ఆలయ గర్భగృహం వరకు ప్రవేశించేందుకు ప్రయత్నిస్తాయని కొన్ని తంత్ర గ్రంథాలు తెలుపుతున్నాయి. ఈ ఆలయ పరిసరాల్లోకి వెళితే చీకటి భయంగా అనిపించదు, కానీ లోతుగా ఆలోచించేలా చేస్తుంది. మనం ఎవరు, మనం ఎందుకు బ్రతుకున్నాం, మరణం తరువాత ఏమవుతుందన్న ప్రశ్నలు మనసులో తావు దొరకకుండా వచ్చేస్తాయి. ఇదే అసలైన బేతాళేశ్వరి దేవీ తత్వం, చీకటి ద్వారా జ్ఞానం ఇచ్చే తత్వం. ఇప్పుడు మనం బేతాళేశ్వరి ఆలయానికి వచ్చి మానసిక బాధల నుండి విముక్తి పొందిన వారి కథలు తెలుసుకుందాం. బేతాళేశ్వరి ఆలయం అనేది కేవలం ఓ దేవస్థానమే గాక ఒక మానసిక ప్రశాంతత స్థలం కూడా. చాలామంది ఇక్కడికి ఆధ్యాత్మిక ఆశ్రయంగా వస్తుంటారు. ముఖ్యంగా మానసిక సమస్యలు, ఆత్మహత్య ఆలోచనలు, భయాలు, భ్రాంతులు వంటి బాధలతో బాధపడేవారు. పూణే సమీపంలో ఓ గ్రామానికి చెందిన యువతి తీవ్రమైన మానసిక అస్థిరతతో బాధపడుతూ వైద్యులు ఫలితం చెప్పలేకపోయారు. చివరికి కుటుంబ సభ్యులు బేతాళేశ్వరి ఆలయంలోకి తీసుకువచ్చారు. అక్కడ అమ్మవారికి ప్రత్యేక తంత్ర పూజలు చేశాక ఆమె మెదడులో తేలిక వచ్చిందని, కొన్ని రోజులకే మామూలు జీవితం కొనసాగించిందని చెబుతున్నారు. మరొక కథనం ప్రకారం భర్త మరణానంతరం తీవ్ర డిప్రెషన్కు లోనైన ఆవిడ కొన్ని రాత్రులు ఆలయం దగ్గర గడిపిందట. అక్కడ గర్భగృహం ఎదుట మౌనంగా కూర్చోవడం ద్వారా ఆమెకు మానసిక ఊరటనిచ్చిందని చెబుతారు. మరొక వ్యక్తి చెబుతాడు, బేతాళేశ్వరి అమ్మవారిని చూసినప్పుడు నాకు నిద్రలో కనిపించే చెడు కలలు మాయమయ్యాయి. నా భయాలన్నీ చెదిరిపోయాయి. ఒక్కసారి అమ్మవారి దివ్య దృష్టి తాకిన తర్వాత నేను మానసికంగా ఎంతో ధైర్యవంతుడిగా మారిపోయాను. ఇది తంత్రశక్తి ప్రభావమా లేక ఆత్మిక అనుభూతి శాంతిమా? ఇది వివాదాస్పదమైన అంశమే. ఎందుకంటే శాస్త్రీయంగా ఈ మార్పులకి స్పష్టమైన కారణం తెలియదు. కానీ మానవ మనస్సు విశ్వాసాలపై ఎలా స్పందించాలో మనకి తెలుసు. ఆలయం యొక్క రహస్య శక్తులు, తంత్ర పూజలు, శాంత వాతావరణం ఇవన్నీ కలిసి మానవ ఆత్మకు ఒక తృప్తిని ఇస్తాయన్నది నమ్మకం. బేతాళేశ్వరి ఆలయం చుట్టూ గల రహస్యాలలో అత్యంత భయానకమైనది అక్కడ జరుగుతున్న తంత్ర సాధనలు. ఈ ఆలయం సాధారణ భక్తుల కన్నా ఎక్కువగా తంత్రశక్తులను అభ్యసించే సాధకులకే ఎక్కువగా ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు మనం రాత్రివేళ తంత్ర పూజలు ఎందుకో తెలుసుకుందాం. చీకటి అంటే భయం కాదు, శక్తి. తంత్రంలో రాత్రికాలం అంటే శక్తి ప్రవాహానికి అత్యంత అనుకూల సమయం. అందుకే అర్ధరాత్రి నుంచి ఉదయం వరకు బేతాళేశ్వరి ఆలయంలో కొన్ని విశిష్ట తాంత్రిక పూజలు జరుగుతుంటాయి. ఎవరు చేస్తారు ఈ తాంత్రిక సాధనలు? ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొన్ని సందర్భాలలో నల్ల దుస్తులు ధరించిన సాధకులు ఆలయ సమీపంలో రహస్యంగా కనిపిస్తారు. వాళ్ళు తాంత్రిక గ్రంథాలు చేతిలో పట్టుకుని గోమయంతో చేసిన వృత్తాకార మండలాల్లో మంత్రోచ్చారణ చేస్తూ ఉంటారు. కొన్ని భక్తులు చెబుతారు, ఓ సాధకుడు ఒకసారి పూజ మధ్యలో తలకిందులుగా వేలాడుతూ కనిపించాడట. ఈ తంత్ర పూజల ఉద్దేశం ఏమిటో తెలుసుకుందాం. శత్రువులను దూరం చేయడం, మానసిక అశాంతిని తొలగించడం, శాపాలు శాంతింపజేయడం, లేదా మరికొంతమంది చెబుతారు బేతాళుని స్వరూపాన్ని దర్శించేందుకు, అతని సహాయాన్ని పొందేందుకు చేసే ప్రయత్నం. ఈ తంత్ర సాధనలు ప్రమాదకరమా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. తాంత్రిక సాధనలు సరైన మార్గంలో జరిపితే ప్రయోజనకరమైతే, తప్పు మార్గంలో చేస్తే విపరీత పరిమాణాలు కలిగిస్తాయి. అందుకే సాధారణ ప్రజలు ఇలాంటి తంత్రశక్తులకు దగ్గరకు పోవద్దని పూజారులు హెచ్చరిస్తారు. ఈ తాంత్రిక పూజల కారణంగా ఆలయంలో ఒక రకమైన తీవ్ర శక్తి ప్రవాహం ఉంటుంది.
కొంతమందికి అది భయాన్ని కలిగిస్తే, మరికొంతమందికి అది ఒక రకమైన ఆత్మిక మంత్రముద్రంలా అనిపిస్తుంది. ఇప్పుడు మనం చరిత్రలో మొదటిసారి బేతాళేశ్వరి ఆలయం గురించి బయటపడిన రికార్డుల గురించి తెలుసుకుందాం. భారతదేశ చరిత్రలో చాలామంది దేవతల ఆలయాలు రాజవంశాల ద్వారా నిర్మించబడ్డాయి. కానీ బేతాళేశ్వరి ఆలయం చరిత్ర పుట్టల్లో అత్యంత రహస్యంగా దాగిపోయినదిగా గుర్తించబడింది. బాహ్య ప్రపంచానికి ఈ ఆలయం కనిపించడానికి ముందు సంవత్సరాల క్రితమే ఈ ఆలయం అడవుల్లో స్థాపించబడిందని, కానీ దీని గురించి తొలి లిఖిత పత్రాలు పద్దెనిమిదవ శతాబ్దం చివరిలోనే బయటపడినట్లు తెలుస్తుంది. పూర్వం శైవతాంత్రిక సాంప్రదాయాన్ని అనుసరించే సాధకులు మాత్రమే ఈ ఆలయం గురించి తెలిసి ఉండేవారు. చాలా పురాతన తాంత్రిక గ్రంథాలలో బేతాళేశ్వరి అనే శక్తి స్వరూపం గురించి ప్రస్తావనలు ఉన్నాయి. శివుని భయానక తత్వాన్ని అంగీకరించే శక్తి రూపంగా ఆమెను పరిగణించేవారు. ఈ దేవతను అరణ్యంలో ఉన్న ఓ సాధకుడు స్వయంగా శిలారూపంగా ప్రతిష్ఠించినట్టు అంటారు. ఇప్పుడు మనం చరిత్రపరంగా దొరికిన కొన్ని ఆధారాలు తెలుసుకుందాం. బృహత్ మహారాష్ట్ర శాసనాల ప్రకారం ఈ ప్రాంతాన్ని పదిహేడు వందలలో స్థానిక చిన్న రాజవంశం శాసించిందట. అప్పట్లో అక్కడ ఒక చింతామణి తపోభూమి పేరుతో తపస్సు స్థలం ఉందేటట. అదే ఆలయ ప్రాంతమై ఉండే అవకాశం ఉంది. ఇంగ్లీషు కాలనీయ కాలంలో బ్రిటిష్ అధికారులు మల్వాన్ అడవుల్లో చేసిన భూమి సర్వేల్లో ఈ ఆలయ నిర్మాణం ఉండడం గమనించారు. కానీ వారు దానికి భయంతో లోపలికి వెళ్ళలేదట. ఒక పురాతన తంత్ర గ్రంథం ప్రకారం శివతత్వాన్ని భయంతో కాదు, జ్ఞానంతో అర్థం చేసుకునే స్థలమే బేతాళేశ్వరి ఆలయం. అంటే ఈ ఆలయం గోప్యమైన తత్వాలను బోధించే స్థలంగా ఉండేదన్నమాట. చరిత్రను పరిశీలిస్తే ఇది ముందు ఓ తపోస్థలంగా మొదలై తర్వాత అక్కడ ప్రత్యక్షమైన శక్తిని దేవతారూపంగా ప్రతిష్ఠించి పూజించడం ప్రారంభమై ఉండవచ్చని పండితులు భావిస్తున్నారు. ఇప్పుడు మనం బేతాళేశ్వరి ఆలయంలో ఎవరూ చేయరాని పనుల గురించి తెలుసుకుందాం. పూణే అడవుల్లో దాగి ఉన్న బేతాళేశ్వరి ఆలయం ఒక ప్రత్యేక శక్తి క్షేత్రం. ఇది సాధారణ దేవాలయంలా కాకుండా తంత్రశక్తులతో నిండిన ఒక తపోభూమిగా పరిగణించబడుతుంది. అందుకే ఇక్కడ కొన్ని నిషేధిత పనులు ఉంటాయని స్థానికులు చెబుతుంటారు. మొదటిది, అశుద్ధ శరీరంతో ఆలయంలో ప్రవేశించరాదు. బేతాళేశ్వరి ఆలయానికి వెళ్లే ముందు ఒక శుద్ధి పద్ధతిని పాటించాలి. బోధకులు చెబుతున్నారంటే శరీరం శుభ్రంగా ఉండాలి, మనస్సు ప్రశాంతంగా ఉండాలి. ఇది తంత్రదేవత స్థలం కావడంతో అశుద్ధ శరీరంతో లేదా అసమాధానంగా ఆలయంలోకి ప్రవేశిస్తే ప్రతికూల శక్తులు ప్రభావితం చేయవచ్చని అంటారు. రెండవది, దేవతను నిందించడం, హాస్యం చేయడం నిషిద్ధం. బేతాళేశ్వరి తత్వం భయానక రూపమైన అది శక్తి రూపం. ఎవరైనా ఈ దేవత గురించి తక్కువగా మాట్లాడినా, నవ్వినా, అపహాస్యం చేసినా వారిపై భయానక అనుభవాలు వచ్చాయని కొన్ని సంఘటనలు ప్రచారంలో ఉన్నాయి. మూడవది, ఆలయ ప్రాంగణంలో మాంసాహారం, మద్యపానం నిషేధం.
ఇక్కడ తంత్ర పూజలు జరగవచ్చన్న సంగతి వేరే, కానీ మానవులు అక్కడ మాంసాహారం తినడం లేదా మద్యం చేయడం దురతమని చెబుతారు. ఒకసారి కొంతమంది ఆలయం బయట మాంసాహారం తినగా వారిలో ఒకరికి కలలో బేతాళేశ్వరి వచ్చి హెచ్చరించిందట. నాలుగవది, రాత్రివేళ మంత్రోచ్చారణ లేకపోతే ఉండకూడదు. ఈ ఆలయంలో రాత్రి ఓ విశిష్ట శక్తి ప్రవాహం ఉంటుంది. అందుకే అక్కడ రాత్రివేళ శబ్దం లేకుండా ఉండటం ప్రమాదకరమని, మంత్రోచ్చారణలతో శక్తిని సమతుల్యం చేయాలని అంటారు. ఇది తాంత్రికులు చెప్పే అంతర్గత నియమం. ఐదవది, చుట్టూ ఉన్న వృక్షాల మూలస్థానాన్ని తాకకూడదు. ఆలయం చుట్టూ ఉన్న కొన్ని చెట్లను తాకరాదు. వాటిలో బేతాళ వృక్షం అని పిలిచే ఓ చెట్టు ఉంది. దానిని తాకిన వారిలో ఏదో శక్తి ప్రవేశించి వారిని అనుభూతులతో కొట్టుకుంటుందని చెబుతారు. ఈ నిబంధనలు భయపెట్టడానికేం కావు, ఇవి శక్తిని గౌరవించే విధానాలు. బేతాళేశ్వరి ఆలయం ఓ తంత్రపీఠంగా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారి కొరకు రూపొందించబడిన పుణ్యస్థలం. దానిని సరదాగా తీసుకున్నా, అపహాస్యం చేసినా అది శక్తి అపహాస్యం చేసినట్టే అవుతుంది. ఇక ఈ బేతాళేశ్వరి ఆలయం గురించి ఇంకా ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఈ ఆలయం శక్తి, భయం, భక్తి అన్నిటినీ కలగలిపిన ఒక అద్భుత స్థలం. మీరు ఎప్పుడైనా అక్కడికి వెళ్ళే అవకాశం వచ్చినా గౌరవంతో, భయభక్తులతో ఆ దేవతను దర్శించండి. మీకు ఈ వీడియో ఆసక్తికరంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మిస్టరీ కథల కోసం Pavani Mystery Tales ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతే మా ప్రేరణ. తరువాత ఎపిసోడ్లో ఇంకొక అద్భుతమైన రహస్యంతో కలుద్దాం. ధన్యవాదములు.